మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి స్థాపన ఎలా అనేది తెలుసుకుందాం. వినాయక చవితి సందర్భంగా విగ్రహం తీసుకోవాలనుకునేవారు తొండం ఎడంవైపు ఉండేలా చూసుకోవాలి. అలానే తెలుపు, కుంకుమ రంగు లేదా మట్టి రంగు అయినా సరే పూజించే విగ్రహం మాత్రం మట్టితో చేసినదై ఉండాలి. ఎలాంటి రసాయనాలు ఉపయోగించినదై ఉండకూడదు. వినాయక చవితి పూజ కోసం ఏక విసంతి పత్రాలను సిద్ధం చేసుకోవాలి. ఇందులో తులసి, జిల్లేడు, రేగు, మరువం, రావి, దానిమ్మ, ఉత్తరేణి, బిల్వ, మారేడు, గరిక, జమ్మి, మాచిపత్రి, ఉమ్మెత్త, మామిడి, గన్నేరు, విష్ణుక్రాంత, దేవదారు, వావిలి, జాజి, గండలి, మద్ది ఆకులతో పాటు బంతి, పారిజాతం, వీటితో పాటు మరికొన్ని పూలు, పండ్లు, వెలక్కాయ, మరికొన్ని నైవేద్యాలు సిద్ధం చేసుకోవాలి. ఆ రోజు ఉదయాన్నే వేకుజామున లేచి ఇల్లంతా శుభ్రం చేసి మామిడి తోరణాలు, పూలు కట్టి వాకిళ్ళు అలంకరించుకోవాలి. ఒక పీటకు పసుపు రాసి దానిపై బియ్యం పోసి కుంకుమ బొట్టు పెట్టి దానిపై వినాయకుడి తలపై వచ్చేలా పాలవెల్లిని ఏర్పాటు చేయాలి. దీనికోసం ఎదురు ముక్కలతో పందిరిలా కట్టి దానికి పండ్లు, వెలగకాయ, మొక్కజొన్న కండలు, పూలు కట్టి అందంగా అలంకరించాలి. దానికి పసుపు కుంకుమ పెట్టి పీటపై ఏర్పాటు చేయాలి. ఆ తర్వాత వినాయకుడికి నైవేద్యం కోసం గారెలు, పాయసం, ఉండ్రాళ్ళు, కుడుములు ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత రాగి లేదా వెండి చెంబుకి పసుపు రాసి కొబ్బరికాయ ఉంచి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆపై పసుపు ముద్దతో గణపతిని తయారు చేసి పక్కన పళ్ళెంలో పెట్టుకోవాలి. ఆ తర్వాత పూజ ప్రారంభించి వినాయక ప్రార్థన చేసి సంకల్పం తీసుకొని కలశ పూజ చేయాలి. కలశ పూజ తర్వాత గణపతి విగ్రహాన్ని పూజించి ప్రాణప్రతిష్ఠ చేసి పీటపై ఉంచాలి. ఆ తర్వాత అధాంగ పూజ, అష్టోత్తరం, కథ పూర్తి చేసి నైవేద్యాన్ని స్వామికి నివేదించాలి. ఇలా తొమ్మిది రోజులు విగ్రహాన్ని ఉంచి పదో రోజు ఉదయం నిమగ్నం చేస్తారు. నిమగ్నం వరకు ప్రతిరోజు వినాయకుడికి మూడు సార్లు పూజ చేసి నైవేద్యం అర్పిస్తారు. వినాయక ప్రతిమలను నిమగ్నం చేయడం వెనుక చాలా కారణాలే ఉన్నాయి. ప్రాకృతిక కారణం చూస్తే వినాయక చవితి వర్షాకాలం ప్రారంభంలో వస్తుంది. వర్షాకాలం ప్రారంభానికి ముందే చెరువుల నుంచి మట్టి సేకరించి దాంతో విగ్రహాలను చేసి వాటిని పూజించిన తర్వాత తిరిగి చెరువులో కలుపుతారు. విగ్రహాలకు మట్టి తీయడం వల్ల చెరువులో లోతు పెరుగుతుంది. ఆ తర్వాత ఆయుర్వేద గుణాలు ఉన్న పత్రితో కలిపి విగ్రహాలను నిమగ్నం చేయడం వల్ల నీళ్లు పారే వీలు ఉంటుంది. అందులో ఆయుర్వేద గుణాలు కూడా కలుస్తాయి కాబట్టి వాటిని తాగడం వల్ల ప్రజలకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి.
పౌరాణిక కారణాలను చూస్తే వినాయకుడు కైలాసం నుంచి భూలోకానికి వచ్చి కేవలం పది రోజులు మాత్రమే ఉండి తిరిగి కైలాసానికి వెళ్ళిపోతాడు. భక్తులు నిత్యం పూజలందిస్తూ ఉంటే కైలాసానికి దూరంగా ఉంటాడని పది రోజుల వరకు పూజలందుకొని తిరిగి రమ్మని చెప్పి వినాయకుడిని పార్వతీదేవి పంపినట్లుగా చాలామంది చెప్తుంటారు. అందులో ఎంత నిజం ఉందనేది మాత్రం ఎవరికీ తెలియని విషయమే. దీనికి మరో కారణం కూడా చెప్తారు. ఏ దేవతా విగ్రహం అయినా మట్టితో చేస్తే అది కేవలం నవరాత్రులు మాత్రమే పూజించడానికి అర్హత ఉంటుందని, ఆ తర్వాత అందులో దైవత్వం పోతుందని, అందుకే నిమగ్నం చేయాలని కూడా కొందరు చెప్తుంటారు. వినాయక నిమగ్నంతో పాటు దుర్గామాత విగ్రహాలను కూడా నవరత్నాలు పూర్తయ్యాక నిమగ్నం చేయడం గురించి మనందరికీ తెలిసిన విషయమే. ఆ విఘ్ననాయకుడు మీ జీవితంలోని విఘ్నాలన్నిటినీ తొలగించి మిమ్మల్ని సంతోషంగా చూసుకోవాలని కోరుకుంటూ అందరికీ వినాయక చవితి.